మనలో చాలామంది కూరగాయలను తప్పించుకుంటారు. కానీ కూరగాయలు మన శరీరానికి అత్యంత అవసరం. ఇవిలో విటమిన్లు, ఖనిజాలు మరియు ఫైబర్ ఎక్కువగా ఉంటాయి. ఫైబర్ జీర్ణక్రియకు సహాయపడుతుంది. మలబద్ధకం తగ్గించడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఆకుకూరల్లో ఐరన్, ఫోలేట్ ఉంటాయి. ఇవి రక్త ఆరోగ్యానికి మంచివి. రంగురంగుల కూరగాయల్లో యాంటీఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి శరీరాన్ని రక్షించడంలో సహాయపడతాయి. రోజూ కూరగాయలు తినడం గుండె ఆరోగ్యానికి మరియు బరువు నియంత్రణకు ఉపయోగపడుతుంది. డయాబెటిస్ ప్రమాదాన్ని తగ్గించడంలో కూడా సహాయపడవచ్చు. ప్రతి భోజనంలో మీ ప్లేట్లో సగం భాగం కూరగాయలతో నింపడం మంచిది. కాచినవి, ఉడికించినవి లేదా తక్కువ నూనెతో వేపినవి ఏ రూపంలో అయినా చేర్చండి. కూరగాయలు ఔషధం కాదు, కానీ మన శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచే రోజువారీ రక్షణ. ఈ సమాచారం ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఉపయోగకరమైన ఆరోగ్య వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.